ipl 2024 season mini వేలంలో sun risers hyderabad దూకుడు కనబరిచింది. తమకు కావాల్సిన ఆటగాళ్ల కోసం కోట్లు కుమ్మరించింది. ఈ వేలంలో SRH team owner Kavya Maran ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మరోసారి ఆమెనే వేలం టీం ని లీడ్ చేసింది. జట్టుకు లోటుగా ఉన్న top order left arm batter, specialist spinner, pace allrounder ని భారీ ధర పెట్టి కొనుగోలు చేసింది. travis head ని 6 కోట్ల 80 లక్షలకి కొనుగోలు చేసి వేలాన్ని మొదలుపెట్టిన sun risers hyderabad వానిందు హసరంగాని కోటి 50 లక్షలకే దక్కించుకుంది. ఇక pat cummins కోసం 20 కోట్ల 50 లక్షలు ఖర్చు చేసింది. ఆర్సీబీతో తీవ్రంగా పోటీ పడి మరీ తీసుకుంది. అయితే టీం బలహీనతల్ని అధిగమించిన పూర్తిగా ఓవర్సీస్ ఆటగాళ్ళని కొనుగోలు చేయడంపై srh ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. కొందరైతే కావ్య పాపకి ఎవరైనా చెప్పండ్రా, తుది జట్టులో ఆడేది నలుగురు ఓవర్సీస్ ఆటగాళ్లేనని అని సెటైర్లు పేల్చుతున్నారు. ఇప్పటికే Aiden Markram, Heinrich Klaasen, Glenn Phillips, Marco Jansen overseas ఆటగాళ్లు ఉన్నారు. అయినా sun risers hyderabad తమ బలహీనతల్ని ఓవర్సీస్ ఆటగాళ్లతో భర్తీ చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ప్రముఖ క్రికెట్ విశ్లేషకులు వెంకటేష్ ప్రసాద్ సైతం srh తీరుపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. దేశీయ ఆటగాళ్లపై sun risers hyderabad focus పెట్టాల్సిందని అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం sun risers hyderabad దగ్గర 5 కోట్ల 20 లక్షల పర్స్ మనీ ఉండగా మరో ముగ్గురు ప్లేయర్స్ ని తీసుకోవాల్సిందే.